పెద్దపల్లి జిల్లా మంథని news nine T V reporter Cherala Ravinder. Peddapalli జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని గణేష్ నిమజ్జనోత్సవానికి పకడ్బందీ చర్యలు చేపట్టామని శ్రీ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ తెలియజేశారు. డ్రోన్ కెమెరా, సీసీ కెమెరాల నిఘాలో గణేష్ నిమజ్జన శోభాయాత్రలు జరుగుతాయన్నారు. పెద్దపల్లి, సుల్తానాబాద్, మంథని, గోదావరి ఖనిలోని నిమజ్జనోత్సవం జరిగే ప్రదేశాలను పరిశీలించిన police commissioner Shri M Srinivas I P S Ganesh నవరాత్రులు ముగించుకుని రామగుండం పోలీస్ కమిషనరేట్, పెద్దపల్లి జోన్, పెద్దపల్లి వివిధ ప్రాంతాల వద్ద నిమజ్జనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ప్రమాదాలు జరగకుండా పటిష్టమైన భద్రత బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని రామగుండం police commissioner Shri M Srinivas I P S I G తెలిపారు. ఈ రోజు పెద్దపల్లి పట్టణం మినీ ట్యాంక్ బండ్, సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలోని చెరువు, మంథని పట్టణంలోని గోదావరి వద్ద, గోదావరి ఖని, గోదావరి బ్రిడ్జి వద్ద నిమజ్జనం జరిగే ప్రదేశాలను, నిమజ్జన శోభాయాత్ర జరిగే రూట్లను police commissioner, Peddapalli D C P Chetan I P S, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, నిమజ్జన సమయంలో పోలీస్ వారి యొక్క సూచనలకు అనుగుణంగా నిర్వాహకులు, ఉత్సవ కమిటీ సభ్యులు నడుచుకుని ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమం పూర్తయ్యేలా సహాయ సహకారాలు అందించాలని కోరారు. పోలీస్ శాఖ భారీ బందోబస్తు ఏర్పాటు చేసి పోలీస్ పికెట్ల, ఇతర ప్రభుత్వ శాఖల సమన్వయంతో రోడ్ల మరమ్మతు, ఫ్లడ్ లైట్లు, క్రేన్లు, మంచినీటి వసతి ఏర్పాట్లు చేశామని, నిమజ్జనం జరిగే ప్రాంతాల్లో గజ ఈతగాళ్ల అందుబాటులో ఉంటారని అన్నారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లను చేయడం జరిగిందని అన్నారు.